తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ పాలక మండలి సభ్యులు ఓవి రమణ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ విశేషాలు చూద్దాం.
తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో బహుశా కొన్ని దశాబ్దాలుగా మనం ఇప్పుడు చూస్తున్న సిట్తో కూడిన CBI enquiry, CID enquiry, ACB enquiry, ఇంకా రేపు ఎన్ని రాబోతున్నాయో ఎంక్వైరీలు, ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితికి మూల కారణం గత ప్రభుత్వంలో అప్పటి పాలక మండలి చేసిన నిర్వాకం, దురాఘాతాలు, వీటి ప్రతిఫలమే ఈరోజు పరకామణి దొంగతనం, నెయ్యి ప్రసాదాలు నెయ్యి నాణ్యత. నెయ్యి విషయంలో నేను మొట్టమొదటిగా చెప్పినప్పుడు ఇది ఇంపోర్ట్ చేసి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసి రంగులు కలిపేసి ఇస్తున్నారు అని చెప్పి నేను గగ్గోలు పెట్టి అన్ని చేస్తే ఈరోజు నిరూపణ అయింది. ఆ నెయ్యి కల్తీ నెయ్యి, అది ఇంపోర్ట్ చేసి పామాయిల్ను కలర్స్ కలిపి తీసుకొచ్చిన నెయ్యి కొన్ని కోట్ల మంది భక్తులకు అన్నప్రసాద రూపంలో, లడ్డు రూపంలో మీరు తినిపించారే. కల్తీ నెయ్యి అని తెలిసి కూడా అటువంటి వాళ్ళకి అర్హత లేదు, ఆ నెయ్యి ప్రొడక్షన్ చేసే కెపాసిటీ లేదని తెలిసిన డైరీలకు కూడా ఇటువంటి కల్తీ నెయ్యి తీసుకొచ్చి కోట్ల మంది మనోభావాలు, స్వామి సాక్షాత్తు సమర్పించే నైవేద్యాల దగ్గర నుంచి, లడ్డు విషయాల దగ్గర నుంచి కల్తీ జరిగితే కనీసం పశ్చాత్తాపం కూడా ఇవాళ లేదు. అరే మనం తప్పు చేశామే, అటువంటిది ఇంత నిరూపణ అయిపోయి సిట్లు కూడా తీసుకొచ్చి వీళ్ళు జైల్లో కూడా పెడితే ఇటువంటి తప్పు మనం చేశామని పశ్చాత్తాపం లేకపోగా సాక్షాత్తు కానుక రూపంలో భక్తులు ముడుపు రూపంలో తీసుకొచ్చి హుండీలు వేసిన డబ్బులు అవి దొంగతనం అయిపోతే ఆ దొంగతనమే పట్టుకున్న వాటిలో కూడా అది మీరే మీరే తీసుకొచ్చి మీ హయాంలో దొంగతనం జరిగింది, కోర్టులు నొక్కేశారు, దాంట్లో ఎవరో భాగస్వాములు కూడా రేపో ఎల్లుండో తేలబోతుంది. ఏసీబీ ఒకవైపు, సిఐడి ఒక పక్క, సాక్షాత్తు డీజీ కార్డులు అధికారులు ఎంక్వైరీ చేయబోతుంటే మరొక పక్క ఇప్పుడు భక్తులకంతా లేని అనుమానము, అసలు స్వామి నగలు ఒరిజినల్గా ఉన్నాయా గుళ్ళో, వాటి ప్లేస్లో గిల్ట్ నగలు ఏమైనా చేరాయా? ఇది ఎందుకు ఇవాళ నేను మాట్లాడుతున్నానంటే కారణం, వీళ్ళ హయాంలో ఒక భక్తుడు స్వామికి బంగారు కానుక బంగారు చెంబు అనుకుంటాను, చెంబో పళ్ళెం ఇస్తే 6 నెలల పాటు బుక్లో ఎంటర్ చేయకుండా అలాగే పెట్టింది. మీ మీడియాలో కథనాలు వచ్చిన తర్వాత ఎంటర్ చేసుకొచ్చారు 6 నెలల పాటు. అంటే ఆ కానుక పడికావల దాకా వచ్చింది, పడికావల నుంచి లోపలికి పోలేదు. ఏమైంది అది? తర్వాత ఎంతో మీడియాలో అన్ని ప్రచారాలు జరిగిన తర్వాత దాన్ని తీసుకొచ్చి బుక్స్లో తీసుకొచ్చారు. ఈ జరిగిన ఈ దరిమిల అసలు స్వామి నగలు ఒరిజినల్గా ఉన్నాయా, వాటి ప్లేస్లో ఇంకోటి పెట్టారా, ఇటువంటి దుశ్చర్యలు కూడా పాల్పడతారా అనే అనుమానం మీకైనా ఎవరికైనా భక్తులకు ఇటువంటి ఏదో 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 ఎక్కువగా చేసి చెప్తున్నాము అని అనిపించే దానికి కారణం వీళ్ళు చేసిన అరాచకాలు ఈ 5 ఏళ్ల పరిపాలనలో, గత 5 ఏళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పరిపాలనలో పాలక మండలి అధ్యక్షులుగా పనిచేసిన గనులు చేసిన నిర్వాహకాలు 1, 2 కాదు. ఈ ఏడాదిన్నర కాలంలో ఏదన్నా ఒక చిన్న ఆరోపణ కానీ, ఈ ఏడాదిన్నర పరిపాలన అంటే ఈ పాలక మండలి వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో జరిగిన అవినీతి కార్యక్రమం కానీ ఏదైనా ఒక సంఘటన ఆయన చెప్పగలిగేది ఏమిటంటే వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట జరిగింది. అది దానివల్ల కమ్యూనికేషన్ గ్యాప్ అధికారులకు పాలక మండలికి కావచ్చు, ఆలోచన రహితంగా చేసిన కార్యక్రమం కావచ్చు, దానివల్ల తప్పనిచ్చి అవినీతి కార్యక్రమాలు ఈ ఒక సంవత్సరం పాలక మండలి ఏర్పడినప్పుడు కానీ నాకు తెలిసి తిరుమల తిరుపతి దేవస్థానంకి వచ్చిన ఏ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ అవినీతి పరుడు కాదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎవరు కూడా అవినీతి పరుడు అంటూ నేనైతే చూసింది లేదు, నేను ఎప్పుడైనా ఆ ప్రసక్తే లేదు. ఏ అధికారం తీసుకున్నా అప్పుడు నేను మొదటి నుంచి చెప్పబట్టి ఇప్పటి వరకు చెప్పగలుగుతాను. ఇప్పుడు జరిగిన ఈ అవినీతి అన్ని స్క్రీన్ పైన రావడానికి కారణం ఎవరు? మీరు కాదా? మీ పరిపాలన చేసినట్టే కాదా? నెయ్యి కుంభకోణం ఈరోజు సిఐడి, సిట్, సుప్రీంకోర్టు చెప్పి సిబిఐ వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ముద్దాలు తీసుకు లోపలికి వెళ్తా అంటే కల్తీ జరిగిందని అది మీ పీరియడ్ కాదా? పరకామణిలో ఈరోజు హుండీలో వేసిన డబ్బులు సాక్షాత్ దొంగతనం అయిపోయి నిందితులను పట్టుకుంటున్నారు, అది మీరు చేసిన పాపం కాదా? కొనుగోలు లోపాల్లో శాలువల దగ్గర నుంచి అన్ని కూడా జరుగుతుంది. రేపో మాపో బియ్యం కూడా బయటికి రాబోతుంది. ఇన్ని జరుగుతున్నాయంటే అది మీ పీరియడ్ కదా? కాటేజీల అలాట్మెంట్లో మీ ఇష్ట ప్రకారం 10 కోట్లు 20 కోట్లు తీసుకొని 10 లక్షలు తీసుకోవాల్సింది తీసుకొచ్చి కాటేజీలు అలాట్మెంట్ చేస్తారే, మీ పీరియడ్ కదా? కాంట్రాక్ట్లు అనవసరంగా లేకుండా మీ కమిషన్ తీసుకొని చేశారా, మీ పీరియడ్ కదా? మీరు చెప్పినట్లుగా ఇప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పాలక మండలి ఈ సంవత్సరంలో ఇది అవినీతి కార్యక్రమం జరిగిందని చెప్పడానికి మీ దగ్గర ఒకటి ఉందా? ఒకటి ఈ ఒక్కటి నేను చూపించగలిగినాను ఏదైనా ఒకటి ఉందా? పైగా ఏమైనా మాట్లాడుతున్నా అసమర్థ పరిపాలన, చేతగాని పరిపాలన అంటే మీ ఒక్కరికైనా చేత అయింది. ఇన్నేళ్ల పాటు పలుకుమాని చేసిన ఎవరికి చేత కాలేదా? సరే, మీరు చేసిన అసమర్థ పాలన ఏందో ఇప్పుడు చూస్తున్నారు కదా. సిఐడి దగ్గర నుంచి, ఏసీబీ దగ్గర నుంచి, సిబిఐ దగ్గర నుంచి ఇన్ని ఏజెన్సీలు పనిచేస్తాయంటే ఈ భారతదేశంలో ఎన్ని ఏజెన్సీలు అన్నీ పనిచేస్తున్నాయి. తిరుమల తిరుపతి చరిత్ర ఎప్పుడైనా విన్నారా, కన్నారా? ఇన్ని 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 ఏజెన్సీలు తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి సంస్థ పైన ఎంక్వైరీలు చేసి దొంగలను పట్టుకోవాలనే మాట ఇంతవరకు ఎప్పుడైనా విన్నారా మీ అనుభవంలో?
అలాంటిది ఇప్పుడు జరుగుతున్న కారణం మీరు చేసిన పాపాలు కదా. ఇవి కప్పిపుచ్చుకో, వీటి గురించి మీరు పశ్చాత్తాపడకుండా రెట్టింపుగా మేము చేసిన గొప్ప ఘనకార్యాలు ఇప్పుడు చేసినటువంటి పనికిమాల పనులు ఏంటి? ఆ పనికిమాల పనులు చెప్పండి. ఎంతసేపు గోశాలలు చచ్చిపోతున్నాయి, ఎవరో చెప్పులు వేసుకుని మహాద్వారం దగ్గర పోయినారు, వాడు బాటిల్ ఎటు ఉగ్గుతా చేసినాడు, వాడు ఎగ్ బిర్యానీ తిన్నాడు. ఇవే రోజు 1,00,000 మంది వచ్చిపోయే చోట అరెస్ట్ చేయడానికే కదా ఇవన్నీ వేసిన ఏజెన్సీలు. అరెస్ట్ అనేది ఎవరి చేతిలో లేదు. ఇప్పుడు ఒక ఆరోపణ వచ్చింది, ఆయన పైన 2 సార్లు ఆయన చేసిన ఆరోపణలు తప్పుడు ఆరోపణలు వచ్చి నోటీసులు ఇచ్చారు, 41 నోటీసులు ఇచ్చారు, పంపించారు. తప్పో ఒప్పో మీ ప్రశ్నకు నేను సూటిగానే సమాధానం చెప్తాను. ఆయన చేసిన తప్పో ఒప్పో ఏదైనా కానీ దానికి ముందు ఆయన చెప్పిన మీరు స్పీచ్లు విన్నారా? నేను జైలు అంటే నాకు కొత్త కాదు, నేను జైలుకు పంపిస్తాను ఎవరు చెప్పారు? 41 నోటీస్ ఇస్తేనే జైలుకు పంపిస్తారా? నీ జైలు అంటే కొత్త కాదు, సరే నీ కొత్త పాత మాకు అనవసరం. వెళ్ళొచ్చా 41 నోటీస్ తీసుకొచ్చావు, పోలీసు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. నువ్వు బహిరంగ మీటింగ్లో ఏం చెప్పావు? అపూర్వమైన స్వాగతం వచ్చింది, ఆయనకి ఇష్టమైన కాఫీ తెప్పించమన్నారు, మానస హోటల్ నుంచి కాఫీ తెప్పించారు. ఒక డిఎస్పీ స్థాయి వచ్చే అధికారి రిసీవ్ చేసుకున్నాడు, ఒక డిఎస్పీ స్థాయి వచ్చి సీఎఫ్ చేసుకున్నాడు. ఇంకొక ఆయన, అన్నా మీరు బాధపడితే నేను వీఆర్లో వెళ్ళిపోతానన్నా, నేను ఇంత సీన్ క్రియేట్ చేసినట్టు అన్నీ మీడియాలోనే చెప్పావు కదా, మీడియాలోనే ప్రచారం వచ్చినాయి కదా. నువ్వు ఇప్పుడు కూడా చెప్తున్నావు కదా మీ మీడియా వాళ్ళకి నేను జైలు అంటే భయం లేదు, నిన్ను ఎవరు జైలు పంపిస్తున్నాడు? అరెస్ట్ అని మీరు అడుగుతున్నారు కదా. మీరు ఏ ఏజెన్సీకి ఉందో ఆ ఏజెన్సీ పిలిపించిన వాళ్ళు సహకరించాల్సిన బాధ్యత మీద ఉంది. దానికి ముందే మీరు ఒక నేపథ్యం చెప్పేస్తారు. ఇప్పుడు ఆయన ఏదైనా సిట్ కానీ ఏదైనా కానీ ఏజెన్సీ వచ్చినప్పుడు దాంట్లో ఉన్న పాలక మండలి సభ్యులు కానీ పాలక మండలి అధ్యక్షులు కానీ వాళ్ళు తప్పు చేసినప్పుడు ఎంక్వైరీ ఫేస్ చేయాల్సిందే. ఆయన అరెస్ట్ చేస్తారో నిర్దోష అంటారో లేకపోతే శభాష్ అంటారో అది వాళ్ళు తెలుస్తారు, మీరు నేను కాదు కదా వాడు తెలిసేది. సహకరించడం వరకే కదా. మీ పాలక మండలి అధ్యక్షులు ఇప్పుడు తప్పు జరిగిందని చెప్పారు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, విట్నెస్ ఎస్టాబ్లిష్ చేసుకుంటారు. విట్నెస్ ఎస్టాబ్లిష్ ఉంది తప్పు అంటే డెఫినెట్గా వాళ్ళు తీసుకొస్తారు. ఎంక్వైరీలు అన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా. మీ పీరియడ్లో జరిగిన కాంట్రాక్ట్ పైన విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, సిట్ ఎంక్వైరీ సుప్రీంకోర్టు వేసిన సిట్ ఎంక్వైరీ జరుగుతుంది, సిఐడి ఎంక్వైరీ ఒకటి జరుగుతుంది, ఏసీబీ ఎంక్వైరీ ఒకటి జరుగుతుంది, ఇంకేమి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. ఇంకేమి ఉన్నాయి ఈ దేశంలో? ఏమైనా అమెరికా నుంచి FBI ఏమైనా తెప్పించుకుందామంటే చూడండి, అన్నీ జరుగుతున్నాయి.
ఈడీ తప్ప అన్నీ జరుగుతున్నాయి.
ఈడీ అనేది ఎప్పుడు వస్తుంది పర్యవేక్షణ? రేపు సిట్ దానిపైన ఈడీ వస్తుంది. సిట్ ఇచ్చే రిపోర్ట్ పైన దీంట్లో మనీ లాండరింగ్లో ఏమైనా జరిగిందంటే మనీ లాండరింగ్లో ఈడీ ఎంటర్ అవుతుంది. ఆ మనీ లాండరింగ్ అనేది ఇప్పుడు తేలుతుంది కదా. ఇప్పుడు ఆ మనీ లాండరింగ్ దానికి లింకే కదా సిట్టుకు ఇచ్చిన బ్యాంక్ స్టేట్మెంట్ సుబ్బారెడ్డి గారిది వాళ్ళ మిస్సెస్ది బ్యాంక్ స్టేట్మెంట్స్ అడిగినా అంటే కారణం ఏంటి? ఆ ట్రాన్సాక్షన్ వెరిఫై చేయడానికే కదా. ఆ ట్రాన్సాక్షన్లో బోనఫైడ్ ఎంత ఉంది అని వెరిఫై చేయడానికే కదా ఒక స్టెప్. దానికోసమే డాక్యుమెంట్స్ అడిగి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడిగి వాళ్ళ ఫ్యామిలీ బ్యాంక్. ఒక భక్తుడు ఒక నగ ఇస్తే ఆ నగ పడికావల దగ్గర నుంచి లోపలికి పోవడానికి 6 నెలలు టైం పట్టింది.
ఎవరైనా భక్తుడు ఒక నగ ఇస్తే ఆ నగ ఇచ్చిన గంట లోపల అది జేఈఓ కానీ ఈఓ కానీ రిసీవ్ చేసుకుంటే ఇమీడియట్గా పరకాం ఇక్కడ మన ఆభరణాల లిస్టులోకి వెళ్ళిపోతుంది, స్వామి ఆభరణంలోకి వెళ్ళిపోతుంది. 5 నెలల పాటు ఎందుకు ఆభరణ లిస్టులోకి వెళ్ళలేదు? అది 5 నెలల పాటు ఎక్కడ ఉంది? అది మీ మీడియా వాళ్ళు బయటికి తీసుకొస్తే కదా అప్పుడు తీసుకొచ్చి అప్పుడు ఎంటర్ చేశారు. అంటే 5 నెలల పాటు ఎవరింట్లో ఉండింది, ఎవరి జోబీలో ఉండింది, ఎవరింట్లో పెట్టుకున్నారు? ఇది జరిగిన నేపథ్యంలో అనుమానాలు వస్తున్నాయంటున్నాను. ఇది జరిగింది, దీనివల్ల అనుమానాలు రేకెత్తించే అవకాశం ఉంది కదా. ఏమన్నా స్వామి నగలు, దీనికి కూడా ఇంకో కారణం కూడా చెప్తున్నాను. గతంలో వీరధ్యక్షుడు ఉన్నప్పుడు స్వామి మొత్తం నగలు తీసుకొచ్చి తిరుపతిలో తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ చేసి ఎగ్జిబిషన్ పెట్టాలనుకున్న మాట వాస్తవమే కదా. వద్దని చెప్పి చివరికి ఆ వెంకటేశ్వర స్వామికి కాపాడుకొని సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇంటెలిజెన్స్ దగ్గర నుంచి డైరెక్షన్ వస్తే వచ్చి మీరు నగలు కదిలించడానికి లేదంటే అప్పుడు ఆఫ్ చేశారు. పెట్టెలన్నీ బ్లాక్ బాక్స్లు వేసి అన్నీ పెట్టారు కదా. ఆ ట్రాన్స్పోర్ట్లో ఏది దీని ప్లేస్లో జరిగిపోతే దీని ఇంకో కారణం కూడా చెప్తాను. సాక్షాత్తు స్వామి కళ్యాణాలన్నీ జరుగుతున్నాయి అని చెప్పి అప్పుడు ప్రచారం ఈయన పేరులోను కదా స్వామి కళ్యాణాలు తీసుకొచ్చి పెట్టింది. ఆ స్వామి కళ్యాణానికి వేసే నగలు మొత్తం గిల్టు నగలే కదా. ఆ గిల్టు నగలు 200 మక్కికి మక్కిగా ఇట్లాగే ఉంటాయి కదా, పచ్చ అన్నీ కూడా స్వామి నగలు ఎట్లా ఉంటాయి అట్లే ఉంటాయి కదా. ఆ నగలు ఎక్కడ తీసుకొచ్చి పెడతారు మరి? ఆ నగలు ప్లస్ ఈ నగలు పెట్టి ఆ నగలు వస్తాయని దానికి ఎక్కడ ఇది ఉంది అంటే అనుమానాలు. ఇన్ని జరిగిన తర్వాత సాక్షాత్ ఉండిలేని డబ్బులు పోయినాయి. ఉండిలేని డబ్బులు ఇచ్చే పరిస్థితి వస్తే ఇప్పుడు ఆ నగలు ఉన్నాయా, నగలు పోయినాయి అనుమానాలు భక్తులు రావడంలో సందేహం లేదు కదా. వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వ పాలక మండలి పైన ఉంది, అధికారుల పైన ఉంది అని చెప్పి నేను చెప్పటం. ఆ నివృత్తి చేయాల్సిన బాధ్యత కూడా ఆయన పైన ఉంది కదా. ఇప్పుడు దానికి నేనేమడుగుతున్నాను, 6 నెలల పాటు ఆ ఆభరణం లిస్టులోకి ఆ నగ ఎందుకు చేరలేదు, ఎక్కడ లోపం ఉంది? అది జరిగినప్పుడు మిగతా అనుమానం రావడం సహజం, అనుమానం రావడంలో తప్పేం లేదు కదా. అంటే ఇన్ని జరిగిన తర్వాత ఇన్ని దుర్మార్గమైన చర్యలు సాక్షాత్ ఉండిలో సాహసించిన వాళ్ళు లేరు. ఏదో చిల్లర ముక్కలు దొంగతనాలు నేను అపీల్స్ కమిటీలో నేను చేశాను, ఏదో 500 రూపాయల నోట్లు, 1000 రూపాయల నోట్లు అట్లా చిల్ల చిన్న దొంగతనాలు జరిగినా కానీ ఇన్ని కోట్ల రూపాయలు డబ్బులు పోయినాయే, కోట్ల రూపాయలు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయితే కానీ ఎన్ని కోట్ల రూపాయలు, ఎవరు ముద్దాయిలు, ఎవరు జేబులకి ఎంతెంత పోయినాయి, ఎవరు ఆస్తులు ఎవరు రాయించుకున్నారు, అవన్నీ కూడా బయటకు వస్తాయి కదా. ఇవి ఎప్పుడైతే స్వామి ముఖ్యమైన మూలాధారం ఉండి స్వామికి వచ్చే ఆదాయమే ఉండి ఆ ఉండికే చిల్లేసే పరిస్థితి మీరు సాహసించినారంటే ఇంకెన్ని చేసి ఉండారేమో అనే అనుమానం భక్తుల్లో రావడం తప్పు. అనుమానం రావడంలో మనం ఏం సందేహించాల్సిన అవసరం లేదు కదా. బయట పెట్టమని వాటి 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 జినైనటి మొత్తం ఆభరణాలు అన్నీ ఉన్నాయి, ఆభరణాలు అన్నీ ఉన్నాయని చెప్పి బోర్డుకు, ప్రభుత్వానికి, అధికారులకు అందరికీ అప్పీల్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు చేసిన అరాచకాలు ఇంత ఇంత స్థాయిలో ఉన్నాయని ఇప్పుడు బయటకు వస్తున్నాయి కదా. పరకామంలో ఇంతవరకు ఏమనుకున్నాం, ఏదో మొన్న చూపించిన ప్రజెంట్ 72 నోట్లు పోయి 73,000 రూపాయలు, $8 ఇవే పోయినాయని చెప్పంటే ఏదో చిన్న దొంగతనం అనుకున్నాం. కానీ ఇప్పుడు జరిగే విచారణలో చూస్తా ఉంటే వాళ్ళ ఆస్తులు రాయించుకునేటివన్నీ కాన్ఫరెన్స్ జరుగుతున్నాయి. బయటకు వస్తే అనుమానం వచ్చేదానికి అవకాశం ఉంది కదా.
కోట్ల రూపాయలు, కొన్ని వందల కోట్ల రూపాయలు దాంట్లో ఉండిలోంచి డబ్బులు కొన్ని ఏళ్ల పాటు దొంగతనం అయిందన్నప్పుడు అనుమానం వచ్చేందుకు అవకాశం ఉంది కదా. అన్నిటి కూడా ఉండినే పోయినప్పుడు మరి దాతలు ఇచ్చిన బంగారు చివరికి అక్కడ చేరిందా, ట్రెజరీలోకి వచ్చిందా అనే అనుమానాలకు నివృత్తి ఉంది కదా. వాటిపైన కూడా మనం సంపూర్ణంగా పాలకమండలి కానీ ప్రభుత్వం కానీ అధికారులు కూడా పెట్టాలి. ఎందుకంటే ఒక దొంగల ముఠా పరిపాలించింది. ఆ దొంగల ముఠాకు దానికి వాళ్ళ లక్ష్యము అనేది లేదు. ఆ లక్ష్యం ఏమంటే వాళ్ళు కొల్లగొట్టాలనే లక్ష్యంతో వచ్చారు కాబట్టి ఆ కొల్లగొట్టడంలో ఉండే సాక్షాత్ ఎక్కడైతే మూలధనం ఉందో అక్కడే కొల్లగొట్టడానికి సాహసించినప్పుడు ఇంకా ఏ మిగతా వాటికి చేయరన్న నమ్మకం ఏంటి? మిగతా వాటి పైన వాళ్ళు ఏలు పెట్టలేరు అని చెప్పి మనం వాళ్ళు పక్కన పెట్టడానికి అవకాశం ఉందా? ఏదైతే తాకకూడదో, ఏదైతే మనం భద్రంగా కాపాడాలో, దేనికైతే మనం కస్టోడియన్గా ఉంటామో దానికే మనం చెయ్యేసి మనం చిల్లు పెట్టినప్పుడు, స్వామి ఆస్తులకు చిల్లు పెట్టినప్పుడు ఇంకా మిగతా వాటికి జోలికి పోయిండరని నమ్మకము ఎట్లా మనం అనుకుంటాం? ఇవి భక్తులకు తెలియాలి, నాకు కాదు తెలియాల్సింది. పరకామణి ఇష్యూ ఇప్పుడు బయటకు వచ్చింది, దొంగతనం జరిగింది ఎప్పుడు జరిగింది? అధికార పాలక మండలి సభ్యుడు కొన్నప్పుడు ఏం చేసావు చెప్పుకోవడానికి నీ దగ్గర ఒకటి ఉందా? పోనీ 2006-8 మేము కూడా ఉన్నాం కాబట్టి మీతో పోలీసు మంచి ఆ టర్మ్ తప్ప మిగతా టర్మ్లో నువ్వేం చేసినా ఇది చేశానని చెప్పుకోవడానికి నీ దగ్గర ఉందా? కాటేజ్ స్థలాన్ని చేయడానికి డబ్బులు, కొనుగోళ్ళలో డబ్బులు, కాంట్రాక్టుల కమిషన్లు, షాపుల్లో కమిషన్లు, ఇవన్నీ ప్రపంచానికి తెలిసిన సత్యాలే కదా. ఈరోజు తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన ఇదేదో వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం బజార్లో పెట్టినట్లు అమ్ముతున్నట్లు చేసినంత మీరు ప్రతిరోజు చూపించేది అక్కడ బిర్యానీ పోయిపోయింది, అక్కడ పాదాలకు ఇన్ని చేసిపోయినారు, ఇవన్నీ నేను చెప్తున్నా కదా. ఏటీసీ దగ్గర 3.5 కేజీ గంజాయి పట్టుబడిన మాట వాస్తవమా కాదా? నీ పీరియడ్లోనే అక్కడ గంజాయి, మద్యం అన్నీ అమ్ముతానని చిన్నజీయర్ స్వామి చెప్పిన మాట వాస్తవమా కాదా? ఎన్నిసార్లు చెప్పేది నీకు, వాటి సమాధానాలు చెప్పవు. మీకు అనుబంధం ఉన్న వ్యక్తిగా, మీతో పాటు నేను కలిసి పనిచేసిన వ్యక్తిగా చెప్తున్నాను, దేవస్థానం గురించి పదే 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 నిత్యం వార్తలకు తీసుకురావడం మంచి సంప్రదాయం కాదు. చేతైతే సలహాలు ఇవ్వండి, లేకపోతే ఊరుకోండి. బాహ్య ప్రారంభం తెలిసినప్పుడు మొన్నే కదా 23లో హైకోర్టు కేసు వేశారు. హైకోర్టు దీని నిజానిజాలు పరకామణి దొంగతనమైన మొన్నటి వరకు మీకైనా నాకైనా ఏమనుమానం ఉండింది, ఒక 72,000 రూపాయలు దొంగతనం అయిందని అనుకున్నాం, అంతే కదా మనం అనుకున్నాం. సరే 72,000 రూపాయలు ఉన్నారు, వారిపైన పట్టుకున్నారు, సస్పెండ్ అయ్యారు. ఇటువంటి ఇంతకుముందు కూడా 1000 రూపాయలు, 500, 2000 అప్పుడు దొంగతనాలు అవుతున్నాయి, వాళ్ళకి ఏదో పనిష్మెంట్ ఇచ్చేవాళ్ళు, పంపించేవాళ్ళు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ వచ్చిన తర్వాత హైకోర్టు సీరియస్గా అయిన తర్వాత రికార్డ్స్ అన్నీ సీజ్ చేసిన తర్వాత పాలకమండలి నిర్ణయాలు కానీ, ఆ రిపోర్ట్లు కానీ, విజిలెన్స్ రిపోర్ట్లు కానీ, ఆ రిపోర్ట్లు అక్కడ వాళ్ళు చేసిన పాలకమండలి తీర్మానాలను చూసిన తర్వాత అనుమానాలు వచ్చినాయి. ఆ రిపోర్ట్లు ఏమున్నాయి? ఒక పోలీస్ అధికారి నన్ను బలవంతం వల్లనే రాజీ అయిన ఒకతను పెట్టాడు.
కొన్ని ఆస్తులు నా పైన బలవంతంగా రాయించుకున్నానని పెట్టాడు. ఇవన్నీ వచ్చిన తర్వాత అనుమానాలు వచ్చినాయి. స్పందించడానికి నాకు కూడా ఇవన్నీ జరిగినప్పుడు మొన్నే కదా హైకోర్టు ఇంత డీటెయిల్గా ఇచ్చి పిటిషనర్ను కూడా ఎంక్వైరీ చేయమన్నారు. పెట్టిన పిటిషన్ ఎవరైతే ఉన్నారో ఆయన పైన విచారణ చేయండి, మొత్తం విచారణ చేయండి, ఆయన ఆస్తులు ఎట్లా వచ్చాయి, ఏ విధంగా వచ్చాయి, ఏ విధంగా పోయాయి ఆస్తులని, ఎలా పోయాయి, ఎవరు బినామీలు అని చెప్పి ఇంత జరిగిన తర్వాతగా అనుమానం వచ్చింది. ఈ పొద్దు సాక్షాత్తు డీజీ క్యాడర్ల స్థాయి అధికారి ఇంత పెద్ద టీముతో పొద్దున నుంచి సాయం రాత్రి వరకు ఎంక్వైరీ చేస్తున్నా అంటే ఇప్పుడు కదా అనుమానాలు వస్తాయి మనిషికి, స్పందించాల్సిన అవసరం. 72,000 మీకు నాకు అంతకు తెలుసు, అంతకుమించి ఇంకేమైనా తెలుసా మీకైనా తెలుసా? లేదుగా. అందుకే ఇప్పుడు స్పందించాల్సి వస్తుంది. ఇప్పుడు కూడా స్పందించడంలో వాస్తవాస్తాల నుంచి కమిటీ తెలుస్తుంది, ఏజెన్సీ తెలుస్తుంది. ఎవరైతే కమిటీ వేస్తారో ఏసీబీ వాళ్ళు ఒక పక్క చేస్తున్నారు, సిఐడి వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు నిర్ధారిస్తారు ఇందులో ఎంత లోతు అవినీతి జరిగింది, ఎవరు పాపాలు ఉన్నాయి, ఎవరు ఆస్తులు ఎట్లా పోయినాయి, ఎంత జరిగింది వాళ్ళు నిర్ధారిస్తారు. శిక్ష ఎవరైనా వాళ్ళు చేస్తారు, ఎవరు అమాయకులో, ఎవరు నిర్దోషులో, ఎవరు ఇదో. ఒక పక్క ఇది జరుగుతుండగానే మేము అరెస్టులు భయపడం అంటే ఏదో పని కట్టుకొని తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలని చెప్పి ఆయన భావన అనుకున్నట్టుంది. ఏదో గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లు మీకెందుకు అంత ఉలిక్పాటు? మీకెందుకు ఉలిక్పాటు? వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు కదా. నెయ్యిలో ఇట్లాగే మాట్లాడారు కదా, ఇప్పుడు ఏమైంది నెయ్యిలో? సాక్షాత్తు కళలు ఇంపోర్ట్ చేసుకొని దొంగ నెయ్యి, కల్తీ నెయ్యి సప్లై చేస్తే కోట్ల మంది భక్తులు నైవేద్య రూపంలో తినిపించాం కదండి. నైవేద్యం రూపంలో నెయ్యి, కల్తీ నెయ్యి ఇచ్చి వాళ్ళు మనం పాపంగా వడగట్టుకున్నాం కదా. హిందూ అనుకునేవాడు తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చాం కదా. వెంకటేశ్వర సాక్షాత్తు కలియుగ దైవం కదా, ఆయన స్థానంలో ఇటువంటి కల్తీ నెయ్యితో కూడిన ప్రసాదాలు లడ్లు తయారు చేసి మనకు కాకుండా అయోధ్యలో కూడా పంచామనే పాప భీతి కూడా మనకు లేనప్పుడు మనం మనుషులు ఎట్లా అవుతామండి? దీనిపైన స్పందిస్తే మీకు కోపం వస్తుందా? ఇది కరెక్ట్ కాదు. తప్పు ఎవరితో ఒప్పు ఎవరితోనైనా కానీ ఆ కమిటీలు నిర్ధారణ చేస్తారు. నేను ఎవరిని దోషి అని చెప్పట్లేదు, ఎవరిని నిర్దోషి అని చెప్పట్లేదు, ఎవరు తప్పు అని కాదు. అక్కడ ఇన్ని జరిగిన తర్వాత ఈ పరిణామంలో జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఇంగటించి ఉండాలి. మన సొత్తు మనం ఇంకా ఎంతవరకు కరెక్ట్గా ఉందని మనం కాపాడుకోవాల్సిన భక్తు, ఒక హిందువుగా, ఒక మాజీ పాల్గొన్న సభ్యుడిగా, వెంకటేశ్వర అత్యంతగా ఇష్టపడే వ్యక్తిగా నా ఆవేదన, నా విన్నపం ఇవి వీటిని చేయాలి అని చెప్పి మనం బజార్ని పెట్టే పరిస్థితి మనం తీసుకురావద్దు. తిరుపతి వాసులుగా ఎవరైనా కానీ పదే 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 వెంకటేశ్వర స్వామిని మనము అక్కడ మూల పదార్థంగా తీసుకుని బజార్లో పెట్టడం మంచి సంప్రదాయం కాదని చెప్పి నేను ఈరోజు ఆవేదనతో కూడుకుని మాట్లాడుతున్నాను.